హాయ్ అండి అందరికీ, welcome back to channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి కటింగ్ వీడియో అండి. ఇది కొత్త హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, అక్కడ పక్కన వాళ్ళు అయితే ఇచ్చారు, న్యూ కస్టమర్ అండి. ఈ కటింగ్ అయితే ఎలానో చూసేద్దాము. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ కొంచెం వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి.
హాయ్ అండి, ఇది కొత్త ఇంటి దగ్గర కొత్త కస్టమర్ అండి. ఫస్ట్ రోజే ఇచ్చేసారు బ్లౌజ్ మనకి. ఇదిగోండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తాను, చూద్దాం రండి. ముందుగా వీపు పొడవు తీసుకుందామండి. వీపు పొడవు కోసం ఇదిగోండి, ఇక్కడ అంతా కూడా ఎగుడు దిగుడుగా ఉంది కదండి, పీసులు పీసులుగా అలా ఉంది. అందుకని ఓ పావు ఇంచు లైన్ డ్రా చేసుకుందాము, అంతవరకు కట్ చేసేసుకుందాము. మిగిలింది ఇక్కడ ఓ పావు ఇంచు పైకి లైన్ డ్రా చేసుకుందామండి. ఇది ఎందుకంటే నడుం టక్స్ కోసం, నడుం పట్టీ కోసం మనం జాయింట్ వేసుకోవాలి కదా, దానికోసం అండి. ఇది ఇంతవరకు ఎగుడు దిగుడు లేకుండా క్రాసెస్ అన్నీ తీసేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు చూడండి, ఇది పొడవు. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ ఉంది కదండి, ఇక్కడ వరకు పట్టుకుందాము. ఇది బ్లౌజ్ పొడవు అవుతుందండి. దీన్ని చూడండి, ఖర్చు కోసం మనం పావించి గీత గీసుకున్నాం కదా, అక్కడ నుంచి చూడండి ఈ షోల్డర్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఖర్చుల కోసం ఒక పావించు లైన్ డ్రా చేసుకుందామండి. ఇప్పుడు నడుము లూజ్ తీసుకుందాము. ఇదిగోండి, నడుము లూజు ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇలా ఎటువంటి లూజు లేకుండా ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా పట్టుకుందామండి. మనకి కాజా పట్టీతో పని లేదు, కాజా పట్టీ ఫోల్డ్ చేసేసి పట్టుకుందాము. ఇరవై నాలుగు మీద రెండు గీతలు ఉందండి, ఇరవై ఐదు పెట్టుకోవచ్చు, పర్లేదు. ఇరవై ఐదుని నాలుగు భాగాలు చేసుకుందామండి. నాలుగు భాగాలంటే ఇదిగోండి, ఇది సగభాగం అండి. పన్నెండున్నర వచ్చింది, పన్నెండున్నరని ఆఫ్ చేసుకుందామండి. ఆరుంబావు వచ్చింది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఆరుంబావు పెట్టుకుందాము. ఇక్కడ వన్ ఇంచు టక్సుల కోసం పెట్టుకుందామండి, టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకుందాము. ఇక్కడ వరకు వచ్చిందండి. ఇప్పుడు చంక కింద ఈ డౌన్ కొలుసుకుందామండి. చంక కింద ఎలా కొలుసుకోవాలంటే ఇక్కడ నడుం టక్స్ దగ్గర పట్టీ వేస్తాం కదండి, ఆ పట్టీ దగ్గర నుంచి చంక కింద ఉంది కదండి జాయింట్, చేతికి చంకకి జాయింట్ అక్కడ వరకు కొలుసుకోవాలండి. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది కదా. ఇలా మనం పావించి ఖర్చు వారం వదిలేసుకొని ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఎక్కడైతే మనకు జాయింట్ పడిందో అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. పైన ఒక లైన్, ఒక పావించు ఖర్చులు వదులుకొని పైకి లైన్ డ్రా చేసుకోవాలండి. అప్పుడు మనకి చంక డౌన్ వచ్చేస్తుంది. ఇప్పుడు వెనక నెక్కండి. వెనక నెక్ ఎలా తీసుకోవాలంటే ఈ వెనక పార్ట్ ఉంది కదండి, వెనక పార్ట్ని ఇట్లా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్కి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకుంటే మనకి చూడండి, ఇక్కడ ఖర్చుల కోసం మనం పావించి వదిలేసాం కదా, ఆ పావించి దగ్గర నుంచి కరెక్ట్గా ఎంతవరకు వస్తే అంతవరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. దానికి పైన ఒక పావించి వదులుకోవాలండి. ఎందుకంటే మనం మెడ పీస్ వేసినా లేక పైపింగ్ వేసినా ఏది వేసినా కూడా మనము దానికోసము క్లాత్ అవసరం కాబట్టి ఒక పావించి పైకి వదులుకోవాలండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఐదు ఇంచులు షోల్డర్ పెట్టుకుందామండి, సరిపోతుంది. చూడండి, ఐదు దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు పావించు ఖర్చుల కోసం వదులుకుందామండి. ఇక్కడ నుంచి షోల్డర్ ఎంత వస్తే అంత డ్రా చేసుకుందాము. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. ఓ పావించు ఖర్చుల కోసం వదులుకున్నామండి. ఏదేమైనా మనం పైపింగ్ వేసినా ఏది వేసినా కూడా ఖర్చులు కావాలి కాబట్టి అంతవరకు వదులుకుందాము. ఇక్కడ వచ్చేసరికి మనకి రెండు మీద ఒక గీత వచ్చిందండి, పర్లేదు సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే పెట్టుకుందాము. వీళ్ళకి ఎక్కువ వెడల్పు ఏం అవసరం లేదండి. నార్మల్ బ్లౌజ్ నార్మల్గా రౌండ్ ఉంటే చాలు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుందాము. దీని మధ్యలో చిన్నదిగా ఇలా రౌండ్ తీద్దామండి. ఇలా తీసేద్దాము. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఐదు దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుందామండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ చంక డౌన్ ఉంది కదండి, చంక డౌన్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఒక ఇంచు లేకుంటే ఒకటి పావు ఇంచు చంక డౌన్ దగ్గర చంక రౌండ్ కోసం పెట్టుకుంటే సరిపోతుందండి. ఒక లైన్ గీసుకొని ఇక్కడ నుంచి ఇలా రౌండ్ చేసుకుందాం చంక రౌండ్ కోసము. దీన్ని కలుపుకుంటూ ఇలా చేసుకుంటే చంక రౌండ్ వస్తుందండి. ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందో కొలుసుకుందాము. ఆది బ్లౌజ్లో ఆది బ్లౌజ్లో చంక రౌండ్ కొలుసుకోవాలంటే చూడండి, ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, షోల్డర్ దగ్గర నుంచి ఇలా చంక రౌండ్ని ఇలా కొలుసుకోవాలండి. చూడండి, ఇలా పెట్టుకొని ఇలా చంక రౌండ్ ఎంతవరకు వస్తే అంతవరకు కొలుసుకోవాలండి. ఆరున్నర వచ్చింది. మళ్ళీ ఒకసారి చూస్తున్నాను, కొంచెం డౌట్గా ఉంది.
ఇదిగోండి, ఒక గీత తక్కువ ఏడు వచ్చిందండి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇందాక ఆరున్నర కొలవడం పొరపాటు అయి ఉంటుంది. ఏడు మే ఏడుకి ఒక గీత తక్కువైందండి. ఏడు పెట్టుకోవచ్చు, పర్లేదు. చూద్దాం చూడండి, ఇక్కడ నుంచి మనం షోల్డర్ దగ్గర పావించు ఖర్చు వదిలేసాం కదా, అక్కడ నుంచి ఈ గీతకి ఇలా కింద నుంచి కొలుసుకోవాలండి. ఏడు పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి, మళ్ళీ ఒకసారి బ్లౌజ్ కొలత పెట్టి కొలుసుకుందాం. చంక చంక వల్లేనండి బ్లౌజు టైట్ వచ్చినా భుజాలు జారిపోయినా కూడాను చంక కరెక్ట్గా ఉంటే బ్లౌజ్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది చూడండి, సరిపోయింది. ఇప్పుడు మనము ఇదిగోండి ఖర్చుల కోసం రెండించులు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ నుంచి కూడా ఒక లైన్ డ్రా చేసుకుందామండి. ఇప్పుడు నెక్ ఒకసారి కొలుసుకుందామండి. ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదండి, ఏస్ అయితే ఎక్కువేనండి, కాకపోతే బ్లౌజ్ అయితే చిన్న సైజ్ అండి. అందుకని మళ్ళీ నెక్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఇబ్బంది పడకుండా చూడండి, ఇలా షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా ఖర్చుల దగ్గర నుంచి పట్టుకోవాలి. పట్టుకొని ఇలా చూడండి, ఇలా కరెక్ట్గా దీని దగ్గరికి వెనక పార్ట్ ఎంత ఉందో అంతవరకు వచ్చేట్టు కొలుసుకోవాలండి. చూడండి, కొంచెం రౌండ్ షేప్ వచ్చింది వాళ్ళది. ఇదిగోండి చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ మాత్రమే కొంచెం బ్రాడ్గా వచ్చింది. ఆ కొద్దిగా బ్రాడ్ ఇలా కలిపేస్తే సరిపోతుందండి. ఇంకా యాస్టీస్ మొత్తం బ్యాక్ నెక్ అంతే ఉంది. ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా ఒక పావించు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. ఫస్ట్ బ్లౌజ్ కదండి, నీట్గా కటింగ్ చేసి వాళ్ళు స్టిచ్చింగ్ చేసేస్తే మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వస్తారండి. కస్టమర్స్ని పెంచుకోవాలంటే మాత్రం మనం కరెక్ట్గా ఫిట్టింగ్ ఇవ్వాలండి. ఫిట్టింగ్ ఇస్తేనే మన దగ్గరికి వస్తారు. ఒకటికి రెండు సార్లు కొలుసుకున్నందువల్ల నష్టమే ఉండదండి. కొత్త వాళ్ళు కాబట్టి, అలవాటైన వాళ్ళంటే వాళ్ళ మెజర్మెంట్స్ మనకు తెలుస్తూనే ఉంటాయి, అంత పెద్దగా ప్రాబ్లం ఉండదు. కొత్త వాళ్ళంటే ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళ మెజర్మెంట్స్ ఒకటికి రెండు సార్లు కొలుసుకొని జాగ్రత్తగా స్టిచ్ చేయాలండి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము గుర్తు కోసం. ఇప్పుడు నడుము దగ్గర కూడా టక్స్ కోసం ఒక డాట్ కావాలి కదండి. ఇది ఖర్చు దగ్గర నుంచి ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకుందాము. ఈ సెంటర్లో ఒక డాట్ పెట్టుకుందాం. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం సెంటర్లో. మనం వన్ ఇంచ్ వదిలేసాం కదండి ఖర్చుల కోసము. ఆ వన్ ఇంచ్ని ఈ డాట్ దగ్గర అటువైపు ఒక హాఫ్ ఇంచ్, ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ వేసుకుందామండి, సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఎప్పుడైనా కూడా బ్యాక్ పార్ట్ ఒకవైపు, హ్యాండ్స్ ఒకవైపు తెలిసిందే కదండి. అలా తీసుకుంటేనే బ్లౌజ్ మనకు కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, చేతులకి ఇటువైపు తీసుకుందాం. ఒకవైపు బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదండి, చేతులకి రెండో వైపు తీసుకుందాము. ముందు కిందగా ఎగుడు దిగుడుగా ఉంది కాబట్టి ఒక పావించు కట్ చేసేసుకోవడానికి తీసుకుందామండి. ఖర్చుల కోసమని ఒక పావించు వదిలేద్దాం, ఎందుకంటే పైపింగ్ వేసుకుంటున్నాం కాబట్టి ఒక పావించు అయితే సరిపోతుందండి. ఇప్పుడు చేయి పొడవు ఎంత ఉంటే అంత తీసుకుందామండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి షోల్డర్కి చేతికి కరెక్ట్ జాయింట్ వచ్చింది కదండి, అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఒక పావించు ఖర్చుల కోసం లైన్ డ్రా చేసుకుందాము. ఇది వచ్చేసి చేయి లూజ్ అండి. చూడండి, ఇది అసలు లూజు. ఒక రెండు ఇంచెస్ ఖర్చుల కోసం జాయింట్ వేసుకుందాము. ఇది చంక పొడవండి. దీన్ని కొలుసుకుందామండి, ఎంతవరకు వచ్చిందో. ఏడున్నర వచ్చిందండి. ఇటువైపు కూడా కొంచెం సారీ అండి, చేయి పొడవు పావు తక్కువ ఎనిమిది వచ్చిందండి. ఈ చంక పొడవు కూడా పావు తక్కువ ఎనిమిది పెట్టుకున్నాము. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నాం అండి. వాళ్ళ ఆది బ్లౌజ్ కూడా ఎంత ఉందో ఒకసారి కొలిసి చూసారండి. వాళ్ళ ఆది బ్లౌజ్ కూడా అంతే ఉంది. ఫస్ట్ టైం ఇచ్చిన బ్లౌజులు కాబట్టి అండి వాళ్ళ బ్లౌజులు ఫాలో అయితే బాగుంటుంది. అందుకని చెప్పేసి చంక పొడవు కూడా వాళ్ళ వైపు వాళ్ళ ఆది బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంతా ఒకసారి కొలిసానండి. అది కూడా మనం పెట్టుకునేలాగే ఉందండి. ఇప్పుడు చంక లూజ్ కొలుసుకుందామండి. ఎప్పుడు నేను చెప్తాను కదండి, ఇలా టిప్పు ఇలా తీసుకుంటే కనుక మనకి చేయి దగ్గర ఎటువంటి ముడతలు రావని చెప్పి అలాగే ఒకసారి ట్రై చూద్దామండి. ఇదిగోండి, చంక దా జాయింట్ దగ్గర నుంచి చెయ్యి ఫోల్డింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు చూడండి. ఇలా పట్టుకుందాము. ఇలా పట్టుకొని ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుందామండి. ఇదేంటంటే మనకి ఇందులోనే చంక రౌండ్ వస్తే మనకి చంక చంక రౌండ్ ఈ చేయి లూజు కరెక్ట్గా వచ్చినట్టండి. అప్పుడు ఎటువంటి ముడతలు లేకుండా వస్తాయి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి సరిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచు ముందుకు గీసుకొని ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కలిపేసుకుందామండి. మెల్లగా ఇందులో కలిపేసుకుందాము. చూడండి, ఈ రౌండ్ షేప్లోనే మనకు అర్థమవుతుందండి మనం గీసిన కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. ఇదిగోని చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ ఉంది కదండి, ఇలా రౌండ్గా ఇలా మనం ఏ షేప్లో గీసుకున్నామో ఆ షేప్లో పట్టుకోవాలి. కరెక్ట్గా వచ్చింది చూడండి. చంక రౌండ్కి చేయి లూజ్కి కరెక్ట్గా ఉందండి. ఇలా కనుక ఉన్నట్లయితే ఆ బ్లౌజు చేతుల దగ్గర ఎటువంటి ముడతలు రావండి. ఇది కొలుసుకుంటే ఇది టిప్ కింద బాగా ఉపయోగపడుతుందండి. ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమైనా కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలా కట్ చేసేసుకుందాము. ఇక్కడ కూడా ఇలా కట్ చేసేసుకుందామండి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము, ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము. ఈ పై పార్ట్ ఇలా తీసుకొని ఇక్కడ చంక దగ్గర డాట్ పెట్టుకున్నాం కదండి, ఈ చేయి దగ్గర డాట్ వరకు ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకుందాము. మధ్యలో ఫోల్డ్ వచ్చింది కదండి. ఇక్కడ ఒక ముప్పావు ఇంచు లైన్ డ్రా చేసుకుందామండి. ఆ ముప్పావు ఇంచుని ఇలా క్రాస్గా చిన్న చిన్న డాట్స్తో ఇలా ఇలా మెల్లమెల్లగా డాట్స్ పెట్టుకొని ఇందులో కలిపేసుకుందామండి. ఒకసారి మొత్తంగా తీయకూడదు, మొత్తంగా తీసేస్తే చంక దగ్గర టీప్ ఎక్కువైపోయి ముడతలు ముడతలు అయిపోతుందండి. ఇలా కొద్ది కొద్దిగా ఇలా చేసుకొని ఇలా మళ్ళీ షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి కలిపేసుకోవాలండి. షోల్డర్ దాకా పోకూడదు, అప్పుడు చాలా కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ షేప్ మనకు చూస్తేనే నీట్గా వచ్చిందని అర్థమవుతుంది. దీని దగ్గర ఒక డాట్ పెట్టుకుందాం, ఎందుకంటే ముందు వైపు అని చెప్పేసి గుర్తుండడం కోసము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయండి. ఇప్పుడు యాస్టీజ్ బ్లాక్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసుకుందామండి. హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది కాబట్టి ముందు పార్ట్ తీసుకుందాము. ముందు పార్ట్కి వచ్చేసరికి యాస్టీజ్ దీని ప్రకారంగా గీసుకుందామండి. ఇప్పుడు తీసేద్దాము. తీసేసి ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజ్ తీసుకుందామండి. ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ దగ్గర ఒక పావించు ఖర్చులకి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఒక లైన్ డ్రా చేసుకొని చూడండి, ఇది ఉంది కదా ఈ బ్లౌజు. ఇలా షోల్డర్ కరెక్ట్గా పావించి ఎక్కడుందో షోల్డర్ అక్కడ చూడండి. ఇదిగో చూపిస్తున్నాను, ప్రతి బ్లౌజ్కి నేను చూపిస్తానండి. ఇలాగే పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని కరెక్ట్గా దీన్ని ఏ షేప్లో ఉందో ఆ షేప్లో తీసుకోవాలి. వాళ్ళు ఏదన్నా మనకి వీ నెక్కే కావాలి, రౌండ్ నెక్కే కావాలి అలా చెప్తే మనం ఏదన్నా అడ్జస్ట్మెంట్ చేయాలండి. లేకుంటే యాస్టీజ్ వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే పెడితే సరిపోతుంది. చూడండి, వీళ్ళది కొంచెం ముందు వీ షేప్లో ఉందన్నారు, కొంచెం రౌండ్ షేప్ చేయమన్నారండి, అంతేనే, ఎక్కువగా కాదు కొద్దిగా చేయమన్నారు. యాస్టీస్ గీసాను చూడండి, వాళ్ళ నెక్ ఎలా ఉంటే అలాగే.
ఇది అసలండి, ఖర్చులకు కూడా గీసేసాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ మనం ఉక్సులు దగ్గర పెట్టుకుంటాం కదండి, అక్కడికి షేప్ పట్టి ఫ్రంట్ పొడవు రెండు జాయింట్ వచ్చినాయి కదా, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాను. అక్కడ నుంచి వన్ ఇంచ్ కిందకి లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా అంటే ఇదిగోండి, ఫ్రె మెయిన్ డాట్ ఉంది కదండి, మెయిన్ డాట్ దగ్గరికి ఇలా పట్టుకొని షోల్డర్ సెంటర్ జాయింట్ చూసుకోవాలండి. దాన్ని ఎప్పుడు కూడా అండి లాక్కూడదని ప్రతి వీడియోలో నేను చెప్తానే ఉంటాను. చూడండి, ఇలా పెట్టి ఫ్రీగా వదిలేసేయాలండి. ఫ్రీగా వదిలేసి ఎక్కడి వరకు వస్తే అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఒక పావించు కిందకి ఖర్చుల కోసం లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు చంక వైపు అండి, చంక వైపు కూడా అంతేను. చంక కింద ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఖర్చుల కోసం ఒక పావించు. ఇక్కడ వచ్చేసరికి షేప్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ ఉంటుంది కదండి, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని ఖర్చుల కోసం కిందకి ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడు కూడా ఒక లైన్లో కలుపుతా పోవాలండి. కలుపుతా పోతే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేస్తుంది. ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు చంక వైపు వచ్చేసరికి ఈ డౌన్లో ఒక పావించు ఇలా రౌండ్ షేప్ తీసుకొని దీనిలో కలిపేసుకోవాలండి. అప్పుడు ఫ్రంట్ మనకి డీప్ వస్తుందండి. ఈ నెక్ కూడా కొంచెం డీప్ తీయమన్నారండి, కొద్దిగా తీయమన్నారు, రౌండ్ షేప్ రానియమని, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి కూడా ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు రౌండ్ షేప్ తీయమన్నారు కాబట్టి, లేకుంటే యాస్టీజ్ వాళ్ళది బాగుంది మాకు ఇలాగే కావాలంటే అలాగే వదిలేసుకోవచ్చండి. నేను చూడండి, ఇదిగోండి, ఇక్కడ నుంచి నెక్ అయితే డౌన్ చేయకూడదండి, కాకపోతే కొద్దిగా రౌండ్ షేప్ తీస్తే సరిపోయింది. వీళ్ళది ఇక్కడ రౌండ్ వచ్చిందండి, ఇక్కడ వీ షేప్ వచ్చింది, అందుకని మనం ఇక్కడ రౌండ్ ఇలాగే ఉంచేసి ఇక్కడ రౌండ్ షేప్ తీసుకున్నాం, అంతే తేడా అండి. ఇప్పుడు యాస్టీజ్ కటింగ్ చేసుకుందాం, కాకపోతే ఫ్రంట్ చంక లూజ్ కొలుసుకుందామండి. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుంటాం కదండి, వదిలేసుకొని ఫ్రంట్ మనం డీప్ ఎంత తీసుకుందాం అనుకున్నామో అక్కడ నుంచి ఇలా కొలుసుకోవాలండి. ఇక్కడ వరకు వచ్చింది, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము. అక్కడ నుంచి ఫ్రంట్ హుక్స్లు ఉంది కదండి, ఈ ఫ్రంట్ లూజ్ కూడా ఒకసారి కొలుసుకుందామండి. ఫ్రంట్ లూజ్ వల్ల కూడా బ్లౌజెస్ చాలా చేంజ్ అవుతూ ఉంటాయి చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఫ్రంట్ పార్ట్ వచ్చి ఒక్క పావించు ఎక్స్ట్రా ఉందండి. చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఇది బ్యాక్ పార్ట్ కొలత కదా, ఒక పావించు ఎక్స్ట్రా ఉందండి ఖర్చుల ద్వారా. ఆ ఎక్స్ట్రా కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి ఈ బ్లౌజు ఫ్రంట్ కొంచెం లూజ్ ఎక్కువ, బ్యాక్ పార్ట్ కొంచెం లూజ్ తక్కువ ఉంటుంది. అది ఎవరి బాడీని బట్టి వాళ్ళకు ఉంటుందండి. మనం ప్రతిదీ కూడా కస్టమర్ చాయిసే తీసుకోవాలి. మన ఇష్ట ప్రకారం ఏది చేసినా కూడాను వాళ్ళ బ్లౌజెస్ సెట్ అవ్వండి. చూడండి, ఒక్క పావించి ఇలా తీసుకోవాలండి, ఎందుకంటే వాళ్ళ బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి. దీనివల్ల ఇలా ఒక్క పావించి ఇలా మార్పు చేసుకుంటే వాళ్ళ బ్లౌజు సక్సెస్ఫుల్గా మనకి సెట్ అవుతుందండి. ఇప్పుడు మనం ఎలా అయితే గీసుకున్నామో దాని ప్రకారంగా కటింగ్ చేసుకుందాము.
ఇదిగోండి షేప్ డాట్స్ గుర్తుపెట్టుకుందాం చూడండి. ఈ కాజా పట్టీ అయినా పర్వాలేదు, ఉక్సులు పట్టీ అయినా పర్వాలేదండి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఓ పావించు ఖర్చుల దగ్గర వదిలేద్దామండి. ఈ మెయిన్ డాట్ ఎక్కడికి వస్తే అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుందాము. అది ఎంతవరకు ఉందో దాన్ని మళ్ళీ ఒక లైన్ డ్రా చేసుకుందామండి. మళ్ళీ దీని ఫోల్డ్ ఎక్కడికి వస్తే అక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, షేప్ డాట్ ఎంతవరకు వస్తే అంతవరకు చూడండి. ఇక్కడ పావించు ఖర్చుల వారం వదిలేసుకొని ఈ డాట్ ఎక్కడికి వస్తే అక్కడికి ఒక చిన్న మార్క్ పెట్టుకుందామండి. అది ఎందుకంటే డాట్ ముందుకి వెనక్కి వెళ్లకుండా ఉండడం కోసము. ఇప్పుడు కింద పావించు ఖర్చులకు వదిలేసుకొని ఫ్రంట్ పార్ట్ డాట్ ఎంత పొడవు ఉంటే అంతవరకు ఒక లైన్ డ్రా చేసుకుందామండి. చూడండి ఇంత పొడవు ఉంది ఫ్రంట్ డాట్ పొడవు, అంతవరకు లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు లైన్లు కూడా ఇలా క్రాస్గా తీసుకుందాము. అప్పుడు మనకి ఫ్రంట్ డాట్ పొడవు ఎంత తీసుకోవాలనేది వెడల్పు కూడా వస్తుందండి. చూడండి, ఇది వెడల్పు, ఇది పొడవు అండి. ఈ డాట్ దీనికి ఈ ఇక్కడ వరకు వస్తే మనకి వెనక్కి ముందుకు పోయినట్టుగా తెలియదండి. అదే కనుక మనం చూడకుండా మన ఇష్టంగా పెట్టుకుంటే డాట్ ముందుకు రావచ్చు, వెనక్కి పోవచ్చు. ఇప్పుడు దీనికి ఇలా క్రాస్గా పట్టుకుంటే వచ్చేదే ఇక్కడ డాట్ అండి. చూడండి, క్రాస్గా పట్టుకున్నాం, అక్కడ వరకు వచ్చింది. ఇది ఒక డాట్ అండి. పోతే ఇది మూడో డాట్ అండి. ఉక్సులు పట్టి వైపు సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్కి ఫోల్డ్ చేసిన దానికి ఒక పావించి కింద గీ లైన్ పెట్టుకోవాలండి. ఇక్కడ నుంచి డ్రా చేస్తే మూడో డాట్ వస్తుందండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి రెండవ డాట్, ఇది వచ్చేసరికి మూడో డాటు. ఆది బ్లౌజ్ని బట్టి ఈ డాట్స్ దూరాలు కూడా ఉంటాయండి. అవి కూడా మన ఇష్టంగా పోకూడదండి. వాళ్ళ సైజుని బట్టి చెస్ట్ ఎక్కువ ఉంది తక్కువ ఉంది దాన్ని బట్టి అవి దగ్గర దూరం అనేది తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది ఇంతవరకు సరిపోతుంది. ఇదేమో ఆది బ్లౌజ్ కొలిసామండి, ఇది కూడా అంతేను. ఇలా తీసేసుకుంటే కరెక్ట్గా వస్తాయండి. ఇది ఫ్రంట్ పార్టు, ఇదేమో హ్యాండ్స్, ఇదేమో బ్యాక్ పార్ట్ అండి. ఒకసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలండి. పెట్టుకొని చూడండి, షోల్డర్ దగ్గర ఒక్క పావించు ఖర్చు క్రాస్గా తీసుకుంటే మనకి భుజాలు అనేది జారకుండా వస్తుందండి. ఒకవేళ ఇలా తీసినా కూడా మీకు భుజాలు జారుతున్నాయి అంటే మీరు చంక దగ్గర చంక తక్కువ అవ్వడము, ఫ్రంట్ పార్ట్ తక్కువ అవ్వడము ఏదో కారణం ఉంటుందండి. ఇది గమనించుకొని మనము ట్రై చేసుకోవాలి. చూడండి, ఒక్క పావించి ఇలా తీసేసుకున్నామంటే భుజాలు జారడం అనేది ఉండదండి. ఇప్పుడు ఇది మీకు ఇందులో ఒక మార్కు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ పొడవు చూడండి, మీరే గమనించండి, వీడియోలోనే చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ పొడవు బ్యాక్ పార్ట్ పొడవు ఒకలాగే ఉన్నాయండి. మీ మధ్యలోకి వచ్చేసరికి ఇటువైపు వచ్చేసరికి వన్ ఇంచ్ తేడా ఉంది, ఇటు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తేడా ఉందండి. మరి ఇప్పుడు దీనికి ఆ లెక్కన మనం టేప్ కొలతతో పోయామనుకోండి, ఫ్రంట్ పార్ట్కి పొడవే మిగలలేదు కదండి. అందుకని మనం షేప్ పట్టి వేయకుండా ఉంటే కుదిరిద్దండి? కుదరదు కదా. ఇలా కూడా వస్తాయండి, అన్నీ కూడా టేప్ కొలతలతో సెట్ అవ్వవు. అలాగని చెప్పేసి టేప్ కొలతలు రాగానే నేను చెప్పనండి. కాకపోతే ఇంత ఇన్ని సంవత్సరాలు కుట్టే సీనియారిటీ మీద ఇలాంటివి మాకు అనుభవపూర్వకంగా తెలుస్తూ ఉంటాయండి. చూడండి దీనికి దానికి ఎంత తేడా ఉందో ఇప్పుడు మనం <clears throat> చూడండి. ఆది బ్లౌజ్ కూడా చూపిస్తున్నా మీకు. ఇంత పొడవు వచ్చింది, మళ్ళీ షేప్ బెల్ట్ వచ్చింది. షేప్ బెల్ట్ ఎక్కడ పెడతామండి? పెట్టాల్సిందే కదా, పెట్టకుండా ఉంటే కుదరదు కదా. ఎందుకు అంటే వాళ్ళు సన్నగా ఉన్నా కూడా వాళ్ళకి షేపు పర్ఫెక్ట్గానే ఉంది అని అర్థమండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకున్నా కూడా మనకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసింది. ఇవి కూడా మనం గమనించుకోవాలండి, గమనించుకొనే కుట్టాలి. లేకుంటే వాళ్ళ ఆది బ్లౌజ్ ఒకలాగిస్తే మనం కుట్టే బ్లౌజ్ ఒకలాగా ఉంటుందండి. ఇదిగోండి చూడండి, మీకు తేడా కూడా నేను పెట్టి చూపిస్తున్నాను. మనం ఇలాగే కుట్టాలండి, మన ఇష్ట ప్రకారంగా కుడితే మాత్రం వాళ్ళ బ్లౌజెస్ సక్సెస్ అవ్వవు, రెండోసారి మన దగ్గరికి రాను కూడా రారండి. అందుకని చెప్పేసి మనం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు గమనించుకొని కుట్టుకోవాలి. ఇలాంటి తేడాలు ఉంటాయనే సీనియారిటీ అంటామండి. ఇప్పుడు దీన్ని షేప్ బెల్ట్ కటింగ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి షేప్ పట్టి ఇంతవరకు పొడవు ఉందండి. దీన్ని చూడండి, కింద ఒక పావించు ఖర్చులకి పైన ఒక పావించు ఖర్చులకు వదులుకోవాలండి. మధ్యలో కూడా అంతే చూసుకోవాలి, ఈ చివర కూడా అంతే చూసుకోవాలండి. ఈ మూడు కలిపి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ మూడు కలుపుకుంటా ఒక లైన్ డ్రా చేసుకుంటా పోతే మనకి షేప్ పట్టి వస్తుందండి. ఇదిగోండి, ఇట్లా ముందు వైపు ఒక డాట్ పెట్టుకోవాలండి. ఎప్పుడు కొన్న కుట్టినా మనకి ఇది ఫ్రంట్ పార్ట్ అని చెప్పేసి గుర్తుంటుందండి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ మీద కటింగ్ చేసి చూపిద్దాం. ఇలా అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసుకోవడమేనండి. ఒక్కోసారి గమనించండి, చిన్న బ్లౌజెస్కి ఏమో పెద్ద పీస్ ఇస్తాడండి, ఒక్కోసారి ఏమో పెద్ద బ్లౌజ్ వాళ్ళకేమో చిన్న పీస్ ఇస్తాడు. దానితోటి దీనిలో రెండు బార్డర్లు కూడా ఒకే సైజు వచ్చినాయండి. కాబట్టి రెండు ఒకే తీసుకున్నా కూడా సరిపోతుంది. వీళ్ళకి చాలా బ్లౌజ్ పీస్ మిగిలిపోయింది, గమనించండి. అంతే, ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటాయి. మా Manasa manu vlogs ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ మాకు ఎంతో ఉపయోగపడుతుందండి.
మీకు ఎవరైనా తెలియని విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ చేసి అడగండి. మేము మరీ మరీ చదువుతుంటాం. మీరు అడుగుతూ ఉంటే కదండి మాకు ఏదైనా చెప్పాలనిపిస్తుంది. అడగందే చెప్పడానికి మాకు కూడా తెలియదు కదండి. అందుకని మీరు ఏ విషయం ఉన్నా కూడా కామెంట్ చేసి మమ్మల్ని అడగండి. మీకు వివరంగా నేను ఎన్నిసార్లైనా చెప్పగలుగుతానండి. మీకు నేను ఇంట్లో ఉండి నేర్చుకునే విధానమే కాబట్టి నేను నేర్పిస్తుంది. చాలా తేలిగ్గా వస్తుందండి. ఫాలో అవ్వండి మా ఛానల్ని, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.